హాయ్, హలో, నమస్తే. నేను మీ PS. Welcome to PS విద్యా సాధన. నేటి విద్యా, ఉద్యోగ, సామాజిక అంశాలకు స్వాగతం. మరి భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వానికి మద్దతు ఇచ్చింది ఏ దేశం? పూణే విమానాశ్రయానికి కొత్త పేరు ఏమిటి? క్వాడ్ శిఖరాగ్ర సదస్సు 2025లో ఎక్కడ జరగనుంది? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వానికి ఫ్రాన్స్ మద్దతు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్ చేస్తున్న ప్రయత్నాలకు ఫ్రాన్స్ మద్దతు ప్రకటించింది. శక్తివంతమైన భద్రతా మండలిని వెంటనే విస్తరించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని నొక్కి చెప్పింది. మరి న్యూయార్క్లో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుల్ మక్రాన్ ప్రసంగించారు. ప్రస్తుతం భద్రతా మండలి స్తంభించిందని, దాన్ని మరింత సమర్థవంతంగా తీర్చిదిద్దాలని, అందులో మరిన్ని దేశాలకు ప్రాతినిధ్యం కల్పించాల్సిన అవసరం ఉందని, భారత్, జర్మనీ, జపాన్, బ్రెజిల్లను భద్రతా మండలిలో శాశ్వత సభ్యులుగా చేర్చుకోవాలని, వాటితో పాటు రెండు ఆఫ్రికా దేశాలను కూడా తీసుకోవాలని ఆయన సూచించారు. మరి ఆ రెండు ఆఫ్రికా దేశాలు ఏవన్నది నిర్ణయించుకునే అధికారం ఆఫ్రికాకే ఇవ్వాలని ఆయన పేర్కొన్నారు. భద్రతా మండలి పనితీరు కూడా మారాలని ఆయన కొన్ని వీటో అధికారాలపై కూడా పరిమితి ఉండాలని మైక్రాన్ అభిప్రాయపడ్డారు. ఇక్కడ పేర్కొన్న వ్యక్తి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుల్ మైక్రాన్, గుర్తుంచుకోవాలి. మరొక అంశం, వార్తల్లో వ్యక్తులు. ఏ దేశ నూతన ప్రధానమంత్రిగా మహమ్మద్ ఘాజీ జలాలి నియమితులయ్యారు? సిరియా దేశం. సిరియా దేశ ప్రధానమంత్రి మహమ్మద్ ఘాజీ జలాలి. ఒక అంశం, న్యాయమూర్తుల నియామకం బదులు ఎన్నుకునే పద్ధతిని ప్రవేశపెట్టిన తొలి దేశం ఏది అని చూసుకున్నట్లయితే మెక్సికో దేశం. తర్వాత అంశం, కుష్టు వ్యాధిని నిర్మూలించిన తొలి దేశంగా ఏ దేశాన్ని WHO ప్రకటించింది? జోర్డాన్ దేశం. జోర్డాన్ దేశ రాజధాని అమ్మన్, గుర్తుంచుకోవాలి. కుష్టు వ్యాధిని నిర్మూలించిన తొలి దేశంగా WHO గుర్తించడం జరిగింది. ఒక అంశం, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సాయంతో ఏ రాష్ట్రంలో 12 నగరాలకు తాగునీటి సదుపాయం కల్పించడానికి ముఖ్యమంత్రి నగర్ ఉన్నయన్ ప్రకల్ప్ ప్రాజెక్టును ప్రారంభించారు? త్రిపుర రాష్ట్రం. త్రిపుర రాష్ట్రంలో ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ సహకారంతో 12 నగరాలకు తాగునీటి సదుపాయం కల్పించడానికి ముఖ్యమంత్రి నగర్ ఉన్నయన్ ప్రకల్ప్ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. ఒక అంశం, పూణే విమానాశ్రయానికి కొత్త పేరు ఏమిటి? పూణే విమానాశ్రయం కొత్త పేరు చూసుకున్నట్లయితే సంత్ తుకారాం విమానాశ్రయం. మరొక అంశం, ఏ రాష్ట్రంలో 21 నుంచి 60 ఏళ్ల సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకు ఏటా 10,000 ఇచ్చే సుభద్ర యోజన పథకాన్ని 2024 సెప్టెంబర్ 17న మోదీ ప్రారంభించారు? ఏ రాష్ట్రం అని చూసుకున్నట్లయితే ఒడిస్సా, సుభద్ర యోజన పథకం.
ఒక అంశం, ఏ దేశ శాస్త్రవేత్తల బృందం ఇటీవల మాల్ అనే కొత్త బ్లడ్ గ్రూప్ను కనిపెట్టడం జరిగింది? మాల్ అనే కొత్త బ్లడ్ గ్రూప్ను కనిపెట్టిన శాస్త్రవేత్తల బృందం, ఇంగ్లాండ్కు సంబంధించిన శాస్త్రవేత్తల బృందం మాల్ అనే కొత్త బ్లడ్ గ్రూప్ను కనిపెట్టడం జరిగింది.
ఇటీవల క్వాడ్ శిఖరాగ్ర సదస్సు అమెరికాలోని డెలావేర్లో జరిగింది 2025. ఈ సదస్సు ఏ దేశంలో జరగనుంది చూసుకున్నట్లయితే
ఇండియాలో జరగనుంది. మరి క్వాడ్ శిఖరాగ్ర సదస్సు, మంత్రుల శిఖరాగ్ర సదస్సు టోక్యోలో జరిగింది, గుర్తుంచుకోవాలి. ఇది శిఖరాగ్ర సదస్సు అమెరికాలో జరిగింది. 2025లో ఇండియాలో జరగనుంది. ఒక అంశం, ట్రంప్ రెండు బోగిలతో రోడ్డుపై నడిచే రైలు బండి రవాణా సదుపాయాన్ని కోల్కతాలో నిలిపివేస్తున్నట్లు ఆ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి స్నేహశీల్ చక్రవర్తి ఇటీవల ప్రకటించారు. అయితే ట్రంప్ సర్వీసును ఎప్పుడు ప్రారంభించారు? 1873 ఫిబ్రవరి 24న ప్రారంభించడం జరిగింది. రెండు బోగిలతో నడిచే రోడ్డుపై నడిచే రైలు బండి 1873లో ప్రారంభించడం జరిగింది. ఒక అంశం, రైతులకు, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలకు ఆర్థిక సాయం అందించడానికి బానా హైక్ హ్యాండ్ హోల్డింగ్ పథకాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే మిజోరాం. రైతులకు, చిన్న చిన్న పారిశ్రామికవేత్తలకు ఆర్థిక సాయం అందించే పథకం బానా హైక్ అనే పథకం మిజోరాం రాష్ట్రం ప్రారంభించడం జరిగింది. కరెంట్ అఫైర్స్లో మరో ముఖ్యమైన అంశం, లండన్కు చెందిన ప్రముఖ ఉన్నత విద్యా విశ్లేషక సంస్థ క్యూఎస్ 2024 సెప్టెంబర్ 25న క్యూఎస్ గ్లోబల్ లిస్టులో 2025ను విడుదల చేసింది. ప్రపంచంలోని 58 దేశాలు భూభాగాల్లో అత్యుత్తమ ఉన్న విద్యా సంస్థల 340 ఎంబీఎస్ బిజినెస్ కోర్సుల ప్రమాణాలను విశ్లేషించి ఈ ర్యాంకులను ప్రకటించింది. ఎంబీఎస్ కోర్సుల నిర్వహణ ప్రమాణాల్లో ప్రపంచ స్థాయి అగ్రశ్రేణి 100 విద్యా సంస్థల్లో భారత్కు చెందిన 3 ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ లకు, హైదరాబాద్లోని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లకు స్థానం లభించింది. బెంగళూరు, అహ్మదాబాద్, కోల్కతా నగరాల్లో ఎంఐలకు స్థానం లభించడం జరిగింది. మరొక అంశం, ఆస్ట్రేలియాకు చెందిన లోవి సంస్థ విడుదల చేసిన ఆసియా పవర్ ఇండెక్స్ వార్షిక జాబితాలో భారత్ మూడో స్థానం నిలిచింది. ఇండో పసిఫిక్ ప్రాంతంలో దేశాలను ప్రభావితం చేసే సామర్థ్యం ఉన్న 27 దేశాలు, ప్రాంతాలతో ఈ సూచిని రూపొందించింది. అమెరికా అగ్రస్థానంలో నిలిచి చైనా రెండవ స్థానంలో, భారత్ మూడవ స్థానంలో నిలవడం జరిగింది. దేశవ్యాప్తంగా 35 ఏళ్లలోపు వయసులోనే విశేష ప్రతిభ చూపుతున్న 150 మంది ఔత్సాహికులకు, పారిశ్రామికవేత్తలకు జాబితాను హురున్ అండ్ 35 జాబితా పేరుతో హురున్ ఇండియా విడుదల చేసింది. రిలయన్స్ రిలేటెడ్ నేతృత్వం వహిస్తున్న ఈషా అంబానీ ఈ జాబితాలో అత్యంత తక్కువ వయసు ఉన్న మహిళగా నిలిచారు. షేర్చాట్ ప్రతినిధి అంకుష్ సచ్దేవ్ అందరికంటే పిన్న వయస్కుడు కావడం, ఈ జాబితాలో అగ్రస్థానంలో నిలవడం చెప్పుకోదగ్గ విషయం. మరొక అంశం, ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి 2024-2025 సంవత్సరానికి భారత వృద్ధి రేటు అంచనాను 7%గా కొనసాగిస్తున్నట్లు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ADB తెలపడం జరిగింది. వృద్ధి రేటు అనేది ఎంత శాతం విడుదల చేసింది, ఏ సంస్థ విడుదల చేసింది అనేది ముఖ్యమైన అంశంగా గుర్తుంచుకోవాలి. హంగేరీ రాజధాని బుడాపెస్ట్లో జరిగిన 14వ ఒలింపియాడ్లో స్వర్ణాలు సాధించిన తెలుగు తేజాలకు సీఎం రేవంత్ రెడ్డి నగదు ప్రోత్సాహం ప్రకటించడం జరిగింది. మరి తెలుగు తేజాలు ఎవరని చూసుకున్నట్లయితే అర్జున్ హన్మకొండ జిల్లాకు చెందిన వ్యక్తి, మరి ద్రోణవల్లి హారిక ఖమ్మం జిల్లాకు చెందిన చెస్ క్రీడాకారిణి. వీళ్లకు నగదు ప్రోత్సాహం ప్రకటించడం జరిగింది. వీళ్ళు తెలంగాణ క్రీడాకారులు ప్రపంచ స్థాయిలో స్వర్ణాలు సాధించి పెట్టడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ద్రోణవల్లి హారిక ఖమ్మం, అర్జున్ నల్గొండ జిల్లాకు చెందిన క్రీడాకారులు. ఇవి నేటి విద్యా ఉద్యోగ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశాలు. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మిత్రులకు షేర్ చేస్తారని ఆశిస్తూ thank you.